జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మంచి మనసున్న గొప్ప నాయకుడని తిరుపతి జిల్లా గూడూరు వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాదరావు తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం విడుదల చేసిన జాబితాలో నా పేరు లేకపోవడంతో పవన్ కళ్యాణ్ పెద్ద మనసు చేసుకుని నన్ను మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి పిలిపించుకున్నారని చెప్పారు. గూడూరులోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు.
సమావేశాలు పెట్టినప్పుడు నియోజకవర్గం వైపు ప్రశాంతంగా జరిగింది. ఏ నియోజకవర్గం అంటే ప్రెస్ వాళ్ళు చెప్పిన ప్రకారం గూడూరు నియోజకవర్గం ప్రశాంతంగా జరిగింది. ఏ ఒక్కరు కూడా ఒక్క తప్పు చెప్పకుండా జరిగిపోయింది. అంటే అందరికీ ఎవరికి వేయవలసిన పీటలు వారికి వేస్తున్నాను. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ మధ్యన ఎవరో పవన్ గారిని నేను కలిశానని చెప్పి చెప్పడం జరిగింది. మరలా నేను అందరికి కూడా ప్రెస్లో తెలియచేస్తున్నాను. ఆ రోజు నేను 2009లో రాజకీయాల్లో ప్రవేశపెట్టినప్పుడు పవన్ గారి దగ్గర నేను చేరడం వలన వారు నా మీద ఉన్న అభిమానంతో నా పేరు ఎక్కడ కూడా ఎమ్మెల్యేకో ఎంపీకో వైఎస్ఆర్ లిస్టులో లేకపోవడం వలన వారు పెద్ద మనసు పెట్టుకుని వారు మంగళగిరి ఆఫీస్కి నన్ను పిలిపించారు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ విషయంలో పవన్ గారికి నేను చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు పిలిపించారు. వారు పిలిపించి కూడా ఏం చేశారు, ఇలా వరప్రసాదరావు గారి ఫోటో.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ Kanchi Kamakshi. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.